Telugu Desam party జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను అనధికారికంగా ప్రకటించారు. అక్కడ అభ్యర్థులకు స్పష్టంగా చెప్పేశారు, వచ్చే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలి అని. ఇప్పటికే 42 మందితో ఒక లిస్టు తయారైంది, ఫస్ట్ లిస్ట్. ఆ లిస్టులో ఏ నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారో ఒకసారి మనం చూద్దాం. కుప్పం నుంచి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు, టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు. మంగళగిరి నుంచి నారా లోకేష్, పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు, అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు, నందిగామ తంగిరాల సౌమ్య, ధర్మవరం పరిటాల శ్రీరామ్, రాప్తాడు పరిటాల సునీత. ఇక్కడ పరిటాల ఫ్యామిలీకి 2 సీట్లు దక్కాయి. సహజంగా ఒక కుటుంబానికి ఒక సీటే అంటారు, కానీ అనంతపురం జిల్లాలో పరిటాల ఫ్యామిలీని కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితం చేయడం టీడీపీ అధినేతకి ఇష్టం లేదు. అందుకని 2 సీట్లు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ లిస్టులో మాత్రం వాళ్ళు 2 పేర్లు ఉన్నాయి. ఇక ఇచ్చాపురం బెందాళం అశోక్, పలాస శిరీష, టెక్కలి అచ్చెన్నాయుడు, కింజారపు అచ్చెన్నాయుడు, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి భవానీ, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇక ఫస్ట్ నుంచి టీడీపీ స్టార్టింగ్ నుంచి ఉన్నారు. ఇక కొవ్వూరు వెలగపూడి అనిత, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, ఏలూరు బడేటి రాధాకృష్ణయ్య, ఉరవకొండ పయ్యావుల కేశవ్, ఇక పుట్టపర్తి పల్లె రఘునాథరెడ్డి, కదిరి కందికుంట వెంకట ప్రసాద్, శ్రీకాకుళం లక్ష్మీదేవి గుండా లక్ష్మీదేవి, తెనాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, దెందులూరు చింతమనేని ప్రభాకర్, బాపట్ల ఆనం సతీష్ ప్రభాకర్, వినుకొండ జీవి ఆంజనేయులు, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పులివెందుల సతీష్ కుమార్, వెంకట సతీష్ కుమార్. వెంకట సతీష్ కుమార్ అంటే ఇతను బీటెక్ రవి.
Allagadda Akhilapriya Bhuma, Nandyal Bhuma Brahmanandareddy, Tadipatri JC Asmith Reddy, Singanamala Bandaru Sravani, Anantapuram urban Prabhakar Chowdary, Penugonda BK Parthasarathy, Nagari Gali Bhanuprakash. Gali Bhanuprakash అంటే గాలి ముద్దుకృష్ణమనాయుడు మాజీ మంత్రి కుమారుడు. ఇక పలమనేరు మాజీ మంత్రి అయిన అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు మనోహర్, తిరుపతి సుగుణ, ఇక మదనపల్లి దొమ్మలపాటి నరేష్, రాయదుర్గం కాలువ శ్రీనివాసులు, ఆలూరు కోట్ల సుజాత, ఎమ్మిగనూరు జయనాగేశ్వరరెడ్డి, అనకాపల్లి పీలా సత్యనారాయణ, తుని యనమల రామకృష్ణుడు, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ప్రస్తుతానికి ఈ లిస్టు దాదాపుగా ఫైనల్ అయిపోయింది. ఇది ఫస్ట్ లిస్ట్ మాత్రమే. మరో లిస్టులో మరో 45 పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఒక 42 పేర్లు సిద్ధం చేశారు. ప్రకటించడం అయితే ఇప్పుడే ఏం ప్రకటించరు. అభ్యర్థులకైతే ఆల్రెడీ సూచనలు వెళ్ళిపోయాయి. ఇక మీరు నియోజకవర్గంలో ఉండాలా, పార్టీ ఆఫీస్కి వస్తే కుదరదు అని చెప్పేశారు. పార్టీ ఆఫీస్కి నా చుట్టూ తిరగడం వల్ల ప్రయోజనం ఉండదు. ప్రతిరోజు మీరు నియోజకవర్గంలో ప్రజల్లో ఉండాలి. మీ అందరిపై నిఘా ఉంటుంది. ఎవరు ఎంతవరకు చేస్తున్నారో నాకు తెలుసు, అంత సమాచారం వస్తుంది. ప్రతిరోజు ప్రజల్లో ఉండాలని వారందరికీ స్పష్టంగా చెప్పారు. మరో లిస్టులో మరలా కలుసుకుందాం మరో వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.